Friends, welcome to my YouTube channel Jakkulajvtv. Gurazala నియోజకవర్గంలో రైతుల్ని ఫ్యాక్టరీల సమస్యలు తీవ్రంగా వేధిస్తున్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఈ ఫ్యా ఈ ప్రాంతంలో నిర్మించినటువంటి చెట్టినాడు ఫ్యాక్టరీ వల్ల కావచ్చు, లేకపోతే తంగెడ గ్రామంలో నిర్మించినటువంటి భవ్య సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల కావచ్చు, ఇంకా నిర్మాణం చేపట్టని ఫ్యాక్టరీలు కావచ్చు, నిర్మాణం చేపడుతున్న ఫ్యాక్టరీలు కావచ్చు, అన్ని రైతుల దగ్గర భూములను సేకరించేసి రైతులను ఇబ్బంది పెడుతున్న సందర్భాలు మనం గమనిస్తూనే ఉన్నాం. దయచేసి గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ ఫ్యాక్టరీలు అవలంబిస్తున్న తీరు వల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోతుంది కాబట్టి మీరు ఆ రైతులకి సపోర్ట్గా ఫ్యాక్టరీ వాళ్ళ మీద కొంచెం కఠిన నిర్ణయాలు తీసుకోకపోతే ఈ ప్రాంతం ఇబ్బంది పడే పరిస్థితులకు వెళ్ళిపోతుంది. మన గురజాల నియోజకవర్గంలో ఎక్కువగా మిర్చి పంటని సాగు చేస్తూ ఉంటారు వాణిజ్య పంటగా. ఈ రోజున ఈ ఫ్యాక్టరీలు వెదజల్లుతున్నటువంటి దుమ్ము ధూళి మూలాన మిర్చి పంట కావచ్చు, పత్తి పంట కావచ్చు, తీవ్రంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు మనం గమనిస్తున్నాం. ఇక్కడ ఈ ప్రాంతంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, ఫ్యాక్టరీలకి భూములు ఇచ్చి ఫ్యాక్టరీల్లో వాళ్ళ పిల్లలకి ఉద్యోగాల్లో తీసుకోపోవటం మూలాన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలానే ఆ ఫ్యాక్టరీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయ భూములు పంటలు సాగు చేస్తున్నప్పుడు ఫ్యాక్టరీ నుంచి వదులుతున్నటువంటి దుమ్ము ధూళి వల్ల ఈ ప్రాంతంలో ఉన్న పంటల మీద ఆ దుమ్ము ధూళి పడటం మూలాన దిగుబడులు తగ్గిపోయి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే నల్ల తామర కావచ్చు, లేకపోతే గులాబీ రంగు పురుగు కావచ్చు, వీటి మూలాన పత్తి మిర్చి పంటలు తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటుంటే గోటు చుట్టుపైన రోకటి పోటు మాదిరిగా ఈ ఫ్యాక్టరీల నుంచి వస్తున్నటువంటి కొంత వ్యర్థాల వల్ల ఆ ఫ్యాక్టరీకి చుట్టుపక్కల ఉన్నటువంటి పంట సాగు చేస్తున్న రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడవలసిన పరిస్థితి. చాలాసార్లు వాళ్ళు మీడియా ముందుకు రావటం కూడా జరుగుతుంది. ఈ రెండు సమస్యల్ని ముఖ్యంగా గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు చొరవ తీసుకొని ఈ రెండు సమస్యల మీద పోరాటం చేయాలి, ఈ రెండు సమస్యలకి పరిష్కారం చూపించాలని చెప్పేసి ఈ పల్నాడు ప్రాంత రైతాంగం తరపున మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మన గురజాల నియోజకవర్గంలోనే ఎక్కువగా సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఇంకా నిర్మాణాలు జరుగుతున్నాయి, కొన్ని నిర్మాణాలు చేయటం లేదు కూడా. ఈ ఫ్యాక్టరీల మూలాన, ఫ్యాక్టరీ యాజమాన్యాల మూలాన ఈ ప్రాంతం ఇటు వ్యవసాయ రంగంలో అభివృద్ధి చెందట్లేదు, ఇండస్ట్రియల్ పరంగా అభివృద్ధి చెందట్లేదు. రెండు రకాలుగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు మనం గమనిస్తున్నాం. అలానే ఫ్యాక్టరీల తరపు నుంచి కూడా ఆ ఫండ్, సీసీఆర్ ఫండ్స్ ఏదన్నా ఉంటే అవి తీసుకుని వచ్చేసి ఆ పొలాలకు సంబంధించిన బాటలు కూడా మరమ్మతులు చేయించేసి ఈ రాకపోకల సౌకర్యవంతంగా ఉండే విధంగా చేయాలని, అలానే ఫ్యాక్టరీల దగ్గర యాజమాన్యాలతో చర్చించి ఆ రైతులకు సంబంధించినటువంటి టార్పాలిన్ పట్టలు కావచ్చు వగేరా ఏదైనా సరే రైతులకు అవసరాల దృష్ట్యా ఆ ఫ్యాక్టరీ వాళ్ళతోటి ఈ ప్రాంత రైతులకు కొంచెం సపోర్ట్ ఇచ్చే విధమైనటువంటి కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పేసి మన స్థానిక శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకుని వెళ్తున్నాం. తప్పకుండా వారు ఇప్పటి వరకు తీసుకుని వెళ్ళినటువంటి సమస్యలు చాలా వరకు పరిష్కారం తీసుకునే ముందుకు తీసుకుని వెళ్తున్నారు. దీనిని కూడా పరిష్కారం తీసుకు తీసుకెళ్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఏదేమైనప్పటికీ ఫ్యాక్టరీల వలన రైతాంగం తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న మాట వాస్తవం. ఆ ఇబ్బందులు తీర్చాల్సిన అవసరం ఫ్యాక్టరీల వారికి ఉంది. తక్షణమే ఫ్యాక్టరీ యాజమాన్యాలు ఆ రైతులు ఇబ్బందులు పడకుండా దుమ్ము ధూళి నుంచి ఆ పంటలను కాపాడాలని, ఆ పంటలు ఎవరైతే నష్టపోతున్నారో దుమ్ము ధూళి వల్ల వారికి నష్టపరిహారాలు అందించాలని చెప్పేసి రైతాంగం తరపున మేము మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు కనుక ఇలానే నిర్లక్ష్యం వహిస్తూ రైతులు ఇబ్బంది పెడుతూ ఉంటే రాబోయే రోజుల్లో దీని మీద యుద్ధం చేయడానికి కూడా ఈ ప్రాంత రైతాంగాన్ని సిద్ధం చేస్తామని చెప్పేసి మేము అందరం వీడియో ముఖంగా ఫ్యాక్టరీ యాజమాన్యాలకి హెచ్చరికలు తెలియపరుస్తూ, ఎప్పటికప్పుడు రైతు సమస్యల్ని మీడియాల ద్వారా ముందుకు తీసుకుని వస్తూ రైతులకి అండగా నిలుస్తున్నటువంటి మీడియా సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, శాసనసభ్యులు వీలైనంత తొందరలో ఈ సమస్యలకు పరిష్కారం చూపిస్తారని ఆశిస్తూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.